అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నేర్చుకొనడమే జీవన పరిమళం అనేది ఎంత నిజం అంటే, జీవితంలో ఏదైనా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అన్నీ నాకు తెలుసు అనుకోవడం వివేకం. ఎంత తెలిసినా నాకేమీ తెలియదు, ఇంకా తెలుసుకునేది ఉంది, నేర్చుకునేది ఉంది. ఏ వయస్సు సంబంధం లేకుండా ప్రతిదీ నేర్చుకోవాలనే తపన, సంకల్పం, కోరిక తప్పకుండా ఉండాలి. అలాంటి సంకల్పం ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఇలాంటి వీడియోల్ని తప్పకుండా పూర్తిగా వినండి. ఎందుకంటే ఏం నేర్చుకుంటే జీవితంలో ఏం జరుగుతుంది, నేర్చుకోవడం ఎంతవరకు నిజం అనే విషయాన్ని పూర్తిగా వింటేనే ఈ వీడియో ద్వారా మీకు తెలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా పూర్తి వినండి. విన్న తర్వాత నిజంగా మీకు ఇది నచ్చకపోతే వెంటనే డిస్లైక్ చేయండి, నచ్చితే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్వామి రామతీర్థ ఒక నౌకలో జపాన్ వెళ్తున్నాడు. ఆ నౌకలోనే ఒక తొంభై ఏళ్ళ పైబడ్డ ఒక జపాన్ వృద్ధుడు కూడా ప్రయాణం చేస్తున్నాడు. ముసలితనం వల్ల, బలహీనత వల్ల ఆయన చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఒక రోజున ఆ పెద్ద మనిషి దళసరి కళ్ళద్దాలు పెట్టుకొని చైనా భాషలో ఉన్న ఒక పాఠాన్ని చూచిరాత రాస్తున్నాడు. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి, కళ్ళు సరిగ్గా కనబడడం లేదు, అవస్థ పడుతున్నాడు. స్వామీజీ అతని అవస్థను గమనించి ఆశ్చర్యపడి ఇలా అన్నారు, బాబా, ఇంతగా లీనమైపోయి మీరేం చేస్తున్నారు? చైనా భాష నేర్చుకోవాలనిపించింది, అందుకని చూచి రాత రాస్తున్నాను. చైనా భాష రాయడం అలవాటు అవుతుందని అన్నాడు అతను. బాబా, మరి ఇంత అన్ని భాషల కన్నా చైనా భాష చాలా కఠినమైనదని నేను విన్నాను. నిజమే, కఠినమైనదే. అయితే ఆ కారణాన ఆ భాష నేర్చుకోకూడదా స్వామి? ఏమి బాబా, ఆ భాష నేర్చుకోవడానికి కొన్ని ఏండ్లు పడుతుంది కదా, పైగా మీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే ఈ వయసులో చైనా భాష నేర్చుకోవడం మానివేయాలి అని మీరు సలహా ఇస్తున్నారా? కాదండి, నేను మీకు అలా సలహా ఇవ్వడం లేదు. అయితే ఒకటి తెలుసుకోవాలని నాకు కుతూహలంగా ఉంది. ఎలాంటి ప్రేరణ, ఏ ప్రేరణ మిమ్మల్ని ఆదేశించడం వల్ల మీరు ఇదంతా చేస్తున్నారు? ఆ వృద్ధుడు తన పుస్తకాలు మూసి పక్కన పెట్టి ఇలా అన్నాడు, బ్రతికి ఉన్నంతకాలం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలన్నది నా కోరిక.
క్రొత్తవి నేర్చుకోవడం జీవితానికి లక్ష్యంగా ఉండకపోతే జీవించడమే వృధా అని నా భావం. మరి మీ వయసులో నేర్చుకోవడానికి ఇంత అనువుగా లేదేమో? అసలు జీవితం అంటే ఏమిటి? జీవితం అనంతమైనది, అగాధమైనది, ఒక ప్రవాహం, నిరంతరం ప్రవహించే జీవనధార మధ్య కొత్త జ్ఞానం, కొత్త భావం, కొత్త సూత్రాలు నేర్చుకోవడానికి ఒక్క క్షణం అవకాశం దొరికినా దాన్ని వదలకూడదు అని అన్నాడు. ఆ మాటలు విన్న స్వామీజీకి రామతీర్థ పరమహంస చెప్పినటువంటి మా మాటలు ఒక్కసారి గుర్తుకు వచ్చాయి. ఎన్ని రోజులు జీవించి ఉంటే అన్ని రోజులు ఎంతో కొంత నేర్చుకొనే ఉండాలి, తప్పకుండా నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకోవాలి. కాబట్టి నేర్చుకోవడంలో ఎప్పుడు కూడా చిన్నతనం అనుకోకూడదు. తెలియకున్నా కొంతమంది నాకు అన్నీ తెలిసినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు రాదు అంటే నామోషి అవుతుందేమోనని. అలాంటి ఉద్దేశం వద్దు. ఎందుకంటే ఎప్పుడూ కొత్తగానే ఉండాలి, ఎప్పుడూ నేర్చుకోవాలి. తెలుసుకోవడం వల్ల ఎప్పుడూ కూడా చిన్నతనం కాదు. అలా నేర్చుకుంటూ ఉంటే కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. దానివల్ల మనం ఇంకా విజ్ఞానాన్ని పెంచుకోవడమే కాదు, మన జీవితంలో కొత్త పరిమళాలను వెదజల్లుకోవచ్చు. అంటే నేర్చుకోవడమే కాబట్టి అది ఒక జీవన విధానం లోపట ఒక పరిమళాన్ని వెదజల్లుతుంది అనేది దీని యొక్క సారాంశం. నిజంగా నేర్చుకోవడానికి మీరు ఎప్పుడు వెనుకకు రాకండి, తప్పకుండా మీరు నేర్చుకోండి. నా మాటలు కూడా నిజమనిపిస్తే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదములు.